Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం మనకు group-four రిజల్ట్ వచ్చినాయి కదా, సో దానికి సంబంధించి మన ర్యాంక్ అనేది ఎలా చూసుకోవాలి, సో అలాగే మన జిల్లాలో మన ర్యాంక్ ఎంత అనేది ఎలా తెలవాలనేది మనము ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ మనం గూగుల్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకు tspsc dot gov dot in అనే వెబ్సైట్కి వెళ్ళాలి. సో ఇక్కడ వెళ్ళాం కదా, ఇక్కడ వెళ్ళాక ఇక్కడ మనకు కింద tspsc అని ఉంటుంది. సో ఇందులో దీనిపై క్లిక్ చేసి ఇక్కడ మనకు group four services general ranking list అని ఉంది కదా, సో జిఆర్ఎల్ అని, సో దీనిపై క్లిక్ చేయాలి. సో ఆ తర్వాత ఇక్కడ మనకు ఇది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ tspsc ఐడి, అలాగే హాల్ టికెట్ నెంబర్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ అనేది వస్తుంది, అలాగే ఇక్కడ క్యాప్షన్ నెంబర్ వస్తుంది. సో అది ఎంటర్ చేస్తాం. సో ఎంటర్ చేసి ఇక్కడ మనం డౌన్లోడ్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే మనకు దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో ఆ తర్వాత ఏం చేయాలంటే, సో మనకు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోగానే మనకు పీడిఎఫ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఆ తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఇక్కడ సెర్చ్ ఉంటుంది. సో ఇక్కడ పీడిఎఫ్లో మనకు ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ కనబడుతుంది కదా, సో ఇందులోకి వెళ్ళేసి మన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో మన హాల్ టికెట్ నెంబర్ ఎంత అనేది సపోజ్ నేను అంటే ఇది నా నెంబర్ కాదు, సో కాకపోతే ఇక్కడ ఏదో ఒకటి ఎంటర్ చేస్తున్నాను. So two eight seven two అనే నెంబర్ ఎంటర్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు టూ ఎయిట్ సెవెన్ టూ అనే నెంబర్ వచ్చేసి మనకు త్రీ సిక్స్టీ సెవెన్ ర్యాంక్ ఉండడం జరిగింది. Three sixty seven, so one ninety three marks వచ్చేసి త్రీ సిక్స్టీ సెవెన్ ర్యాంక్ అనేది ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మనకు సో ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మనకు టూ ఎయిట్ సెవెన్ టూ అనే నెంబర్ ఉంది కదా, సో ఇక్కడ మనకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉంది. సో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన పర్సన్కి ఇక్కడ two eight seven two hall ticket number గల పర్సన్కి త్రీ సిక్స్టీ సెవెన్ ర్యాంక్ ఉంది. సో మరి ఇతనికి ఈ జిల్లాలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇతని యొక్క ర్యాంక్ ఎంత అనేది మనకు తెలియాలంటే ఇక్కడ ఏం చేయాలి, సింపుల్గా ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేది క్లియర్ చేసేసి మనకు జిల్లా యొక్క నేమ్ కొట్టాలి. సో రాజన్న సిరిసిల్ల, సో రాజన్న సిరిసిల్ల అని మనం కొట్టినట్టయితే ఇక్కడ చూడండి, రాజన్న సిరిసిల్ల అని కొట్టినాక ఇక్కడ పైన చూడండి నెంబర్, సో ఇక్కడ ఇక్కడ టెన్ అని ఉంది చూడు. సో అవుట్ ఆఫ్ టెన్ అంటే ఇక్కడ మనకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో టోటల్గా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్ కనుక రాసినట్టయితే అందులో ఈ యొక్క వన్ నైంటీ త్రీ మార్క్స్ వచ్చిన ఈ యొక్క పర్సన్ యొక్క ర్యాంక్ ఎంత అంటే టెన్. సో ఆ యొక్క జిల్లాలో ఇతని యొక్క ర్యాంక్ టెన్. టోటల్గా చూసినట్టయితే త్రీ సిక్స్టీ సెవెన్ అనేది ఇతని యొక్క ర్యాంక్గా చెప్పుకోవచ్చు. ఓకేనా. సో ఇలా మనం ఈ యొక్క group-four సంబంధించిన రిజల్ట్ అనేది చూసుకోవచ్చు. సో మన జిల్లాలో మన ర్యాంక్ ఎంత అనేది ఈ విధంగా చూసుకుంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది. సో కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.